హలో హాయ్ అందరికీ నమస్కారం. మా విశ్వావసు ఉగాది శుభాకాంక్షలు అందరికి కూడా. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, చిన్న వీడియో తీయడం జరిగింది. మన షాప్ మొత్తం క్లీన్ చేసుకొని మన దగ్గర ఉన్నటువంటి పనిముట్లు ఏమేమి ఉన్నాయో దాన్ని అన్నింటికి పూజ చేసి ఆ షాప్లో కూడా మనం ఒక ఫోటో పెట్టి పూజ చేసుకోవడం జరిగింది. సామాన్ అన్నింటికి కూడా ఒక చిన్న వీడియో కూడా తీయడం జరిగింది ఫ్రెండ్స్. దీనిపై లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఈ సంవత్సరం మీరు నూతనంగా ఎన్నో పనులు చేయాలని కోరుకుంటూ, అవి విజయవంతం కూడా కావాలని కోరుకుంటూ ఎస్ఎస్ వర్క్స్ తరఫున మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి friends. Okay, please do like and share, subscribe మరిన్ని వీడియోస్ కోసం కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే మేము షట్టర్ కూడా పూర్తిగా క్లీన్ చేసుకోవడం జరిగింది. మా పనిముట్లన్నీ కూడా అన్నింటిని కూడా శుభ్రం చేసుకొని క్లీన్ చేసుకొని ఈరోజు ఆయుధ పూజ అంటాం మేమైతే. ఆయుధ పూజ మాదిరిగా ఈరోజైతే మా పనిముట్లన్నిటికి కూడా ఒక పూజలాగా వేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈరోజు వీడియో మాత్రం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఒక చిన్న వీడియో ఇదైతే ఈరోజు ఉగాది సందర్భంగా. ఈ సంవత్సరం కూడా మీరు కూడా ఎన్నో పనులు నూతనంగా ఎన్నో పనులు ప్రారంభించి విజయవంతం కావాలని కోరుకుంటున్నాను ఎస్ఎస్ టీం తరపున కూడా. చూడండి, ఈరోజు మా పనిముట్లన్నింటికి కూడా మేము ఒక అంటే మాకున్న ఆస్తి ఇదే కాబట్టి దీంట్లోనే మేము చాలా జాగ్రత్తగా ఎంతో ఆప్యాయంగా కానీ ఒక మా ఆస్తి ఇదే కాబట్టి మేము వీటినైతే ఈరోజు ఒక దేవుడు మాదిరిగా దీనికి కూడా మేము పూజలు చేయడం అయితే ప్రతి సంవత్సరం కూడా చేస్తామన్నమాట. మేము ఈ పనిముట్లకు కూడా ప్రత్యేక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఖచ్చితంగా ఇస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే మాకున్న ఆస్తి ఇదే కాబట్టి మేము దీన్ని ఒక దేవునికి ఏ స్థాయిలో చేస్తాం పూజ, ఈ పనిముట్లకు కూడా మేము అదే విధంగా పూజ చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఏ వర్కర్కైనా వారి పనిముట్లే వాళ్ళకు ఆస్తులు అనమాట. అందుకని ఈరోజు మేమైతే ఈ ఉగాది సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే పనిముట్లకు అనేది ఒక పూజ మాదిరిగా చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఉగాది పచ్చడి కూడా అయితే ప్రిపేర్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే ఇక్కడ ఉన్న వాళ్ళమే అనమాట. మా సైన్యం అంతా కూడా మా టీం వచ్చేసి మేము నలుగురం అనమాట. శ్రీ ఇద్దరు శ్రీకాంతులం, అంజీ, శివ, మేము నలుగురం కూడా కలిసి ఈ వర్క్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. electrician work కావచ్చు, plumbing work కావచ్చు, ఆ పిక్సెల్ లైట్ లైట్స్ వర్క్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మేము చేస్తామన్నమాట. దీనికన్నిటికీ మాకు సపరేట్ ఒక షాప్ అనేది, షాప్ మాదిరి ఒక సెటర్ అనేది ఉందన్నమాట. ఈ సెటర్ అయితే ఈరోజు మనం పూజ అయితే చేసుకోవడం జరుగుతుంది. ఓకే, మా దగ్గర ఉన్నటువంటి ప్రతి పనిముట్టుకు కూడా మేము నీట్గా క్లీన్ చేసి ప్రతి పనిముట్టుకు కూడా మేము ఈ విధంగా నీట్గా చేసుకుని పూజ చేస్తాం అనమాట. వచ్చే ఉగాది సరికి ఆర్థిక అభివృద్ధి కావచ్చు, ఈ పని పరంగా కావచ్చు, ఇంకా ఎన్నో పనులు అయితే విజయవంతంగా సాగాలని కోరుకుంటూ మీ ఆశీస్సులు కూడా మాపై ఎప్పుడు ఉండాలి. వచ్చే ఉగాది సరికి కూడా ఇంకా మంచి విజయాలని మనము సాధించాలి. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ మన ఛానల్ అయితే చాలా బాగా ఆదరిస్తున్నారు అందరైతే. Please do like and share, subscribe. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు అయితే మన ఛానల్ టార్గెట్ కూడా వేరే ఉంది. ఇది ఖచ్చితంగా దేవుడు ఆశీస్సులు, మీ ఆశీస్సులు ఎప్పుడు నాపై ఉంటాయని కోరుకుంటూ మీ Srikanth. Please do share and subscribe. చివరి వరకు ఈ విధంగానే చూడండి ఫ్రెండ్స్, ఒక చిన్న పార్ట్ అనమాట ఈ వీడియో అనేది. Okay, please do like and share, subscribe.